హలో అందరికీ, welcome to my channel. అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా చేసుకునే రెసిపీలలో instant vada, instant idli, instant dosa పిండి చూశారు. కానీ ఇన్స్టాంట్గా కేక్ను కూడా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు కేక్ ప్రిపేర్ చేసుకోవాలి అంటే చాలా టైం టేకన్ అనుకుంటారు. లేదు అంటే బయట మనం బేకరీలో కొని తెచ్చుకుంటాము. అలా కాకుండా ఒకసారి ఎక్కువ క్వాంటిటీలో ఈ ఇన్స్టాంట్ కేక్ రెడీ మిక్స్ని రెడీ ఎప్పటంటే అప్పుడు మనకి 10 మినిట్స్లో అన్ని రకాల కేకులు ఈ మిక్సర్తో రెడీ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి అండ్ ఎలా అనిపించిందో కూడా కమెంట్లో షేర్ చేయండి. ఇప్పుడైతే ప్రొసీజర్ అయితే చూసేద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇందులో ఒక కప్పు వరకు చక్కెర తీసుకుంటున్నాను. ఇక్కడ మెజర్మెంట్ అనేది ఇంపార్టెంట్, అప్పుడే మనకు కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఒక కప్పు నిండా చక్కెర మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పౌడర్ పట్టేసుకోవాలి. మీరు ఏ కప్పుతో అయితే తీసుకుంటారో అదే కప్పుతో అన్నీ కూడా సమంగా మెజర్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి చక్కెర పొడి రెడీ అయిపోయింది. ఇందులోకే 2 కప్పుల వరకు మైదా పిండి కూడా వేసేసుకోండి. నేను అదే గిన్నెతో చూపిస్తున్నాను. 1 టీ స్పూన్ వరకు baking powder, half tea spoon వరకు వంట సోడా వేసేసి ఇందులో మీకు నచ్చిన ఏవైనా ఎసెన్స్ వేసుకోండి. నా దగ్గర వెనీలా ఎసెన్స్ ఉన్నాయి. నేను 1 టీ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ వేసేసి మొత్తం అంతా కూడా ఒకసారి స్పూన్తో కలిపేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనకి కేక్ మిక్సర్ అనేది రెడీ అయిపోయింది. దొరికే రెడీ మిక్స్ ఎక్కువగా చాక్లెట్ ఫ్లేవర్ ఉంటుంది. కానీ నేను చూపించిన ఈ రెడీ మిక్స్తో మీరు అన్ని రకాల కేకులు అనేటివి ఇంట్లోనే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. Normal cakes, eggless cakes, cup cakes, chocolate cakes ఏవైనా కూడా ఈ రెడీ మిక్స్తో ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఇది చాలా యూస్ఫుల్ అని నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక షేర్ చేయండి. ఈ రెడీ మిక్స్తో cakes ఎలా చేసుకోవాలో కూడా నేను మళ్ళీ మరొక వీడియోలో చూపిస్తాను.